ఇది మనకి ట్రైపాడ్ అండి. ఇది స్టాండ్. ఈ స్టాండ్ మనం దేనికంటే యూజ్ చేసేది, మనం షూట్ చేసేటప్పుడు మనం పెట్టుకొని చేయటానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. అంటే మనం స్టాండ్గా ఒక దగ్గర పెట్టి మనం షూట్ చేయాలి అనుకున్నప్పుడు ఈ స్టాండ్ అనేది కంపల్సరీగా అవసరం అవుతుంటుందండి. మనకి ఇది అడుగెత్తులో ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి అడుగెత్తులో ఉంటుంది మనకి ఈ స్టాండు. ఈ స్టాండ్ చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా స్టాండ్ అవుతుందండి. ఇది ఫస్ట్. తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే ఈ ఫిట్టింగు ఈ ఉపయోగించినప్పుడు మనకేంటంటే ఇది అటు ఇటు తిరగడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఇదంతా కూడా సెట్. ఇది టైట్ చేసినప్పుడు ఇది అటు ఇటు తిరగదు. అలాగే ఇది ఇచ్చేసినప్పుడు పైకి కిందకి. ఇది మనం ఏంటంటే ఇక్కడ మనం ఈ సెల్ ఫోన్ అనేది మనం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. జరిగినప్పుడు మనం పైకి కిందకి ఈ విధంగా ఆపరేట్ చేయాలనుకున్నప్పుడు ఈ హ్యాండ్ ఏదైతే ఉందో దీన్ని లూజ్ చేసుకోవడం, టైట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇది మనకి అటు ఇటు తిరగాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నట్ని లూజ్ చేసినట్టయితే మనకి ఇది కూడా మనకి ఈ విధంగా బయటికి, అంటే ఈ స్టాండ్కి ఉన్నంత వరకు బయటికి అనేది రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ స్టాండ్ అనేది హైటు టోటల్గా మూడు అడుగులు ఎత్తు ఉంటుందండి. మనకి అడుగెత్తు అనేది ఇది అడుగెత్తులో స్టాండ్ అయినటువంటిది మనకి మూడు అడుగులు ఎత్తు వరకు ఉంటుంది. ఈ విధంగా మనం ఈ స్టాండ్ని మన యూట్యూబర్స్ అందరూ కూడా ఉపయోగించుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది షూట్ చేయడానికి. రెండోది, ఇక్కడ ఈ కింద ఇచ్చినటువంటి పాదాలు చూసుకున్నట్లయితే ఈ విధంగా క్లిప్స్ ఉంటాయి. ఈ క్లిప్స్ని ఈ విధంగా తీసామనుకోండి, ఈ క్లిప్స్ని తీస్తే మనకి ఇది ఎక్స్టెండ్ అవుతుంది. ఇదిగోండి, ఇది ఫస్ట్ స్టెప్, ఇది ఫస్ట్ స్టెప్. ఈ క్లిప్ వేసేసుకోవడం. రెండో క్లిప్ ఓపెన్ చేసి ఉంది కాబట్టి ఇది రెండో స్టెప్పు. ఇలాగా రెండో స్టెప్పు ఇలా క్లిప్ వేసుకోవడం. అలాగే ఇది ఇదిగోండి, ఇది మూడో స్టెప్పు. ఇక్కడ step one, step two, step three. మొత్తంగా ఇది మూడు అడుగుల ఎత్తు అనేది మనకి మెయింటైన్ అవుతుంది. అన్ని లెగ్స్ కూడా అలాగే ఉంటాయి. ఈ విధంగా మూడు అడుగుల ఎత్తు అనేది ఉంటుందండి. ఈ విధంగా మనం స్టాండ్ నిలబెట్టినప్పుడు ఈ విధంగా స్టాండ్ పెద్దదిగా అవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ విధంగా మూడు అడుగుల ఎత్తు స్టాండ్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా ఉంటుంది.
మనకి ఇలా చేసుకోవడానికి ఈ యొక్క నట్టుని లూజ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ హ్యాండ్ని లూజ్ చేసినప్పుడు మనకి పైకి కింద జరుగుతుంది ఈ విధంగా. అలాగే ఇది లూజ్ చేసినప్పుడు మనకి ఎటు కావాలంటే అటు ఇలా రొటేట్ అవ్వడం అనేది జరుగుతుంది. మనకి ఎటు కావాలన్నా కానీ రొటేషన్ ఉంటుంది. ఈ విధంగా రొటేషన్ చేసుకోవచ్చు.